పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం కొత్తపల్లిలో అక్రమ ఇసుక దందా కొనసాగుతుంది. కృష్ణానదిలో అర్ధరాత్రి అక్రమంగా జేసీబీలతో ట్రాక్టర్ల ఇసుక తరలింపుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. క్వారీలో అక్రమ ఇసుక తరలింపు వాహనాలను స్థానికులు అడ్డుకోవడంతో అక్రమ ఇసుక రవాణాదారులకు స్థానికులకు మధ్య వివాదం జరిగింది. స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో 2 జేసీబీలు, 4 ట్రాక్టర్లు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
కాదు తమ్ముడు, నేను షికారుకు వచ్చినా.
సరేలే కానీ.
నా కారు ఎత్తుకొని పోతే ఏంది?
సరేలే కాదు.
నేనేమన్నా టాటా తీయండి, అది అని కూర్చుంటే నేనేమన్నా మిమ్మల్ని దానికి? ఇప్పుడు నేను మిమ్మల్ని విత్తనం చేయలేదు కదా.
అది ఏ వద్దు మనకి.
నేను వచ్చినా
ఆగు, వచ్చు.
తమ్ముడు, నా కారు రిపేర్ అయితే వచ్చినా చేపించుకున్నా.
వచ్చు. చేపించుకున్నాను.
ఇక్కడికి వచ్చినా.
సరే చేపించుకున్నాను, ఆగు.
పడవ కోసం వచ్చినా.
సరే ఆగు, ఏయ్, ఆగు. చేపించుకున్నాను.
ఇప్పుడు ఏంటండి, ఇప్పుడు నేనేం చేశాను మిమ్మల్ని చెప్పండి ఒకటి.
నువ్వు దేనికి వచ్చు?
నేను నా కారు వచ్చినా.
నువ్వు కారుకు వస్తే మరి టాటర్ ఎందుకు ఎక్కి నువ్వు?
మా ఊరిలో వస్తే మాకు అర్థమయ్యేది. ఎవరు ఇక్కడ ఎవరు తెలుస్తున్నారు, ఏం చేస్తారో మాకు అసలు తెలియదు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది అట్లా?
10 రోజుల నుంచి జరుగుతుంది.
10 రోజులు జరుగుతుందా? ఎవరు అడ్డుకోవట్లేదు దీన్ని?
అడ్డుకో మేము చెబుతున్నాం రోజు. వాళ్ళు ఏం ఇంట్లో ఇలా ఇవాళ దోలాలా ఇవాళ దోలాలా అని చెబుతున్నారు. యథావిధిగా 12 దాటాక మొదలు పెడుతున్నారు మళ్ళీ.
పొగులు వచ్చి చూసి
ఎకరం మందం చూసుకోండి మీరు. ఇక్కడ 3 అడుగులు ఉన్న మట్టిని తీసి కూడా అడుగు ఇసుక పైన 3 అడుగులు మట్టి ఉంది. ఆ మట్టిని తీసి కూడా అడుగు ఇసుక తీసి డంపింగ్ చేసి లారీలకి ఎత్తి షిఫ్ట్ చేసి మొత్తం అమ్ముకుంటున్నారు. ఈ విధంగా దోపిడీ చేస్తున్నారు.